ప్రపంచ శాంతిని కోరుతూ JESUS GOSPEL ASSOCIATION వారి ఆధ్వర్యంలో శాంతి సువార్త పండుగలు జనవరి 13వ తేదీన ప్రారంభమవుతాయని అసోసియేషన్ అధ్యక్షులు రెవరెండ్ బిషప్ are Moshebabu తెలిపారు. Mangalagiri Tenali bypass flyover down వద్ద అందే చంటి ఫ్లాట్స్ లోని సభ ప్రాంగణంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్ మోషేబాబు మాట్లాడుతూ జనవరి 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు శాంతి సువార్త పండుగలు జరుగుతాయని అన్నారు. దైవ సువార్త కూటములు పరిచర్య సుమారు 60 సంవత్సరాల పాటు నుండి తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, వీటితో పాటు పేదవారికి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని మోషేబాబు తెలిపారు. కుల మతాలతో సంబంధం లేకుండా అందరూ ఆహ్వానితులేనని ఈ పండుగలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. Mangalagiri JGA director reverend doctor N Vasantharao మాట్లాడుతూ 13వ తేదీ నుండి 5 రోజుల పాటు జరిగే ఈ శాంతి సువార్త పండుగలకు వివిధ ప్రాంతాల నుండి సుమారు 10,000 మంది విశ్వాసులు పాల్గొంటారని తెలిపారు. సభలకు హాజరయ్యే వారికి వసతి, భోజనం, వాహన సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు ఈ సువార్త పండుగలో పాల్గొనాలని నందిగం వసంతరావు విజ్ఞప్తి చేశారు. శాంతి సువార్త పండుగల కన్వీనర్ పాస్టర్ రావూరి దేవపాల్ అందరూ పాల్గొనాలని ఆహ్వానించారు.
ప్రపంచ శాంతిని కోరుతూ 63లో ఈ JESUS GOSPEL ASSOCIATION వ్యవస్థాపకులు రావూరి దేవదాసయ్య గారు ఈ శాంతి సువార్త పండుగలు ప్రారంభించారు. 63 నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తూనే ఉన్నాం. మన mangalagiri పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరినీ ప్రేమిస్తూ, అలాగనే ఒక సంస్థ నాయకునిగా ప్రపంచ శాంతిని కోరుతూ ఈ శాంతి సువార్త పండుగలు నిర్వహించాం. మన పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ సభలకు వస్తూ ఉంటారు. వారికి కావలసినటువంటి సదుపాయాలన్నీ చక్కగా మేము వారికి వసతులు ఏర్పాట్లన్నీ కల్పించాము. అలాగనే మరి భక్తులందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మతాలకు కులాలకు అతీతంగా మేము కూడా దాదాపు 60-70 సంవత్సరాల నుంచి పేదల పట్ల ప్రేమను కలిగి ఒక ఉన్నతమైనటువంటి పరిచర్య చేస్తున్నాం. మా పరిధిలో మేము ఎంతో కొంత సహాయాన్ని వారికి అందిస్తూ మరి పేదలను ఆదుకుంటున్నాం. నెమ్మది లేని వారు, సంతోషం లేని వారు, సమాధానం లేని వారు, ఐక్యత లేని కుటుంబాలు ఐక్యపరుస్తూ ఉన్నాం. మరి నూతన సంవత్సరంలో ఈ ప్రత్యేకమైనటువంటి సభలు జనవరి మాసంలో 13 నుంచి 17 వరకు 2 పూటలు మరి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సహకరిస్తున్న మీ అందరూ కూడా మా జీసస్ గాస్పెల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శాంతి సువార్త పండుగలకు విచ్చేస్తున్నటువంటి తాడేపల్లి నగర mangalagiri నగర పాలక సంస్థ ప్రజానికానికి అందరికి కూడా మరి వారికి దేవుని యొక్క ఆశీర్వాదము కలగాలని మరి మేము నిత్యము ప్రార్థిస్తున్నాము. అలాగే ఇటీవల మరి గడిచిన మరి 2024లో స్టార్ ఓపెన్ మహోత్సవానికి మరి మన మంత్రివర్యులు ముఖ్యమైన శాఖలో నిర్వర్తిస్తున్నటువంటి నారా లోకేష్ గారు వచ్చి మరి మా వార్డులో మా ప్రజలందరినీ కూడా ఎంతగానో అభినందించారు. అదే రీతిగా ఈ శాంతి సువార్త పండుగలు ఇంచుమించు 10,000 మంది దాకా దీనికి హాజరవుతూ ఉంటారు. అయితే ఉదయకాలము మరి సాయంకాలము రెండు పూటలు కూడా ఈ యొక్క సువార్త సభలో నిర్వర్తిస్తున్నాము. ఈ సభలకు మరి అనేక వేల మంది ప్రజానీకం నియోజకవర్గ స్థాయిలో ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు మరి సేవకులు కూడా అనేక ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. ఎవరికి అటువంటి అసౌకర్యం కలగకుండా దేవుడు మాకిచ్చినటువంటి శక్తిని బట్టి మరి వారికి అన్నిటికీ సదుపాయాలు చేస్తూ ఉంటాం. వచ్చినటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తూ ఉంటాం. ఈ శాంతి సువార్త సభలో మరి మన రాష్ట్ర దేశ మరి అందరికి కూడా శాంతి కలుగునట్లుగా మేము ఈ యొక్క సభలలో ముఖ్య అంశంగా మరి ధ్యానం చేస్తూ ఉంటాం. కనుక మరి సభలకు మరి ప్రజలు అందరూ వేలాదిగా విచ్చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా మా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
ఆశీస్సు.
దేవుడు వారందరినీ దీవించును గాక. ఆమేన్.
ఈ 10,000 మందికి అన్ని వసతులు ఉన్నాయి.
భోజన సదుపాయం.
భోజన సదుపాయాలు కానీ, బస్సులు లేకపోతే ఆటోలు, కారు సదుపాయాలు అన్నీ ఏ ప్రాంతం నుంచి వచ్చినా వారందరికీ ఆ సౌకర్యం కూడా ఉంది. చక్కని మంచి కార్యక్రమం, పేదలను ఆదరించటం, వారికి సహాయం చేయటం, మరి ఇటువంటి కార్యక్రమాన్ని దాదాపు 60 సంవత్సరాల నుంచి మేము ప్రారంభిస్తూ ఎంతో కొంత సేవ చేస్తూనే ఉన్నాం. సహకరిస్తున్న మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈ సభకు నేను కన్వీనర్గా చేస్తున్నాను. ఈ మీడియా ద్వారా నేను వీక్షిస్తున్న ప్రతి ఒక్క అందరికి నేను ఏం చేస్తున్నానంటే, ఈ యొక్క మీటింగ్కి ప్రతి ఒక్కరు ఇన్విటేషన్ తెలుపుతున్నాను. ఎవరైతే దీన్ని వీక్షిస్తున్నారో, ఎవరైతే దీన్ని చూసారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క సభలకు వచ్చి జయకరంగా జరిగించాలని, దేవుని నామాన్ని కనపరచాలని నాకు కోరుకుంటున్నాను.